హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం LB నగర్కి దగ్గరలో కేవలం 18 లక్షలకి 60 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ప్లాట్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది, అలాగే ప్రైమ్ ఏరియాలో కూడా ఉంది. నాదర్గుల్ హైవేకి కేవలం 100 మీటర్స్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ ప్లాట్కి ముందే మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ కూడా ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. డైమెన్షన్ విషయానికి వస్తే 23 ఇంటూ 23 అనమాట. ఒకవేళ ఈ ప్లాట్లో ఎవరికైనా ఇల్లు కట్టివ్వాలంటే కూడా కట్టిస్తారు ఈ ఓనర్. సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే LB Nagar 13 కిలోమీటర్లు, బాలాపూర్ 5 కిలోమీటర్లు, నాదర్గుల్ 2 కిలోమీటర్లు. ఈ ప్లాట్ వచ్చేసి నాదర్గుల్ పక్కనే ఉన్న కుర్మాల్గూడ అనే ఏరియాలో ఉంది. అలాగే ఈ ప్లాట్కి ఎల్ఆర్ఎస్ టోకెన్ అమౌంట్ కూడా పే చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 18 లక్షలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ చూస్తున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి హెల్ప్ చేయండి. మీ ప్రాపర్టీస్ని కూడా మన ఛానల్లో ప్రమోషన్ చేయించాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.